మన్నాతండి, దిగులుగా ఉన్నారా? బాధతో ఉన్నారా? ఒకసారి ఆలోచన చేయండి. భర్త అనేకమైనటువంటి సమస్యలతో దిగులుతో ఉంటే భార్య సంతోషంగా ఉంటుందా? భార్య దిగులు పడిపోయి కృంగిపోతే, సమస్యల వలన, కుటుంబ పరిస్థితుల వలన దిగులుగా ఉంటే భర్త సంతోషంగా ఉండగలడా? తల్లిదండ్రులు దిగులుగా ఉంటే పిల్లలండి ఆడుకుంటూ ఉన్నట్లుగా, బయటకు వెళుతూ ఉన్నట్లుగా, చదువుకుంటూ ఉన్నట్లుగా ఉంటారు. కానీ వారి మనసులో వారు చాలా దిగులుగా ఉంటారు. వారి మనసులో తల్లిదండ్రుల కొరకు ఎంతో ఆలోచన చేసి ఏం చేయాలా, ఏం చేయాలా అని ఆలోచన చేస్తూ ఉంటారు. ఇంట్లో ఉన్నవారు దిగులుగా ఉంటే ఆ ఇంట్లో ఉన్నటువంటి వృద్ధులైనటువంటి తల్లిదండ్రులు ఎంత దుఃఖముతో, బాధతో, మనోవేదనతోనూ ఉంటారు. ఒకసారి ఆలోచన చేయండి. ఈ బంధాలన్నిటికన్నా కూడా ప్రేమ కలిగినటువంటి దేవాది దేవుడు, మిమ్మల్ని కలగజేసినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు, మనలను తల్లి గర్భములో రూపించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుడు మనము దిగులుగా ఉంటే సెలవిస్తూ ఉన్నటువంటి మాట యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనములో, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే. దిగులు పడమంటూ ఉన్నారా? దిగులు పడవద్దు అంటూ ఉన్నారా? మీ దిగులుకు కారణం ఏదైనా కానివ్వండి, పిల్లలకు వివాహం కాలేదనో, బలహీనత ఉన్నదనో, ఇల్లు కట్టుకోలేకపోతూ ఉన్నామనో, వ్యాపారంలో నష్టం కలుగుతూ ఉన్నదనో, నాన్నవారే మోసం చేశారనో, ఈ విధంగా కారణాలు ఏదైనా కానివ్వండి, ఎంత కష్టపడినా కూడా ఫలితం రావట్లేదనో, ఎన్ని కారణాల చేత మీ మనస్సు, మీ హృదయం, మీ అంతరంగం దూషణ మాటలు మీకు వినబడుతూ ఉంటే, మిమ్మల్ని తృణీకరించేటువంటి మాటలు మీకు వినబడుతూ ఉంటే, మీ హృదయంలో వేదన, బాధ, దుఃఖము కలుగుతూ ఉంటే, ఈ విధమైనటువంటి దిగులుతో మీరు నిరాశ పడిపోతూ ఉన్నటువంటి సమయంలో సృష్టికర్త అయినటువంటి దేవుడు, ప్రభువులకు ప్రభువు, రాజులకు రాజు, జీవాధిపతి, సర్వాధికారి అయిన మన రక్షకుడైన దేవాది దేవుడు సెలవిస్తూ ఉన్న మాట, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును. నిన్ను ఎవరైనా విడిచిపెట్టినా, నిన్ను ఎవరు వదిలిపెట్టినా, నేను నిన్ను బలపరుస్తాను. ప్రభు సెలవిస్తూ ఉన్నటువంటి ఘనమైనటువంటి మాట. ఎవరు సహాయము చేయకపోయినా, అందరూ వదిలిపెట్టేసినా, ఎంత భీతితో ఉన్నా, ఎంత కన్నీటితో ఉన్నా, కన్నీటి ఓటలో ఉన్నా, గాఢాంధకారపు లోయలో ఉన్నా, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును. ఎంత భక్తుడో కదా ఏలియా గారు, గొప్ప ప్రవక్త, రోషము కలిగినటువంటి ప్రవక్త. ఒక సందర్భం వచ్చింది, ఎంత దిగులు పడుతూ ఉన్నాడు బదిరీ వృక్షం క్రింద కూర్చుని. ప్రభువా, ఎంతవరకు చేశాను, ఈ మట్టుకు చాలు, నా ప్రాణం తీసేసుకో, ఇంకా చాలయ్యా. అసలు అంత భక్తుడు ఆ విధంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడంటే, అంత రోషము కలిగినటువంటి ప్రవక్త ఆ విధంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడంటే, అయ్యా ఈ మట్టుకు చాలు, నా ప్రాణాన్ని తీసేసుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నాడంటే ఎంత వేదనతో ఆ హృదయం నిండిపోయింది. ఆ బదిరీ వృక్షం క్రింద ఉండి ఒంటరిగా ఉండి మరి దిగులుతో ప్రార్థన చేస్తూ ఉంటే, ప్రార్థన చేశాడు, బదిరీ వృక్షం క్రింద నిద్రపోతూ ఉన్నాడు. కానీ ఎవ్వరూ లేరు చుట్టూ, చూసేవారు ఎవరు లేరు, వినేవారు ఎవరు లేరు, పట్టించుకునేవారు ఎవరు లేరు, సహాయం చేసేవారు ఎవరు లేరు, ఆదుకునేవారు ఎవరు లేరు. కానీ ఎవరి పక్షముగా అయితే ఏలియా ప్రవక్త నిలబడ్డాడో, ఏలియా ప్రవక్త పక్షముగా నిలబడినటువంటి దేవాది దేవుడు దూతను పంపించి, ఏలియా నువ్వు ఇక్కడ ఏం చేస్తూ ఉన్నావు, లెగు, నీ కొరకు ఆహారం సిద్ధంగా ఉంది. ఆహారం పెట్టాడు, కడుపు నింపాడు. మరలా నిద్రపోతూ ఉంటే మరలా తట్టి లేపి ఏలియాను బలపరిచి ఏలియాను మరలా నడిపించాడు. ఎంత గొప్ప దేవుడండి, ఎంత బలమైన దేవుడు, శక్తి కలిగినటువంటి దేవుడు. అసలు ఇట్టి దేవుణ్ణి మనం కలిగి ఉండి దిగులు పడుతూ ఉన్నాము అంటే, సాతాను అంధకార చీకటి శక్తులు మన చుట్టూ ఆవరించి ఉన్నటువంటి చీకటి శక్తి కృంగతీస్తూ ఉన్నది అని జ్ఞాపకం పెట్టుకోనండి. ఆయన విడిచేటువంటి దేవుడు ఎంత మాత్రమో కూడా కాదు. గత కాలమును జ్ఞాపకం చేసుకోనండి, ఎన్ని కార్యములు మీ జీవితంలో జరిగాయో. కరోనా కాలములో ఎంతోమంది లక్షలాది మంది మరణిస్తే మిమ్ములను ప్రభు బ్రతికించారు. మీ జీవితంలో బాల్య దినముల నుండి జ్ఞాపకం చేసుకునండి, ప్రభు ఎన్ని మారులు బ్రతికించారు. ఎందుకు బ్రతికించారు? మీరు దిగులు పడతారనా, నిరాశ పడతారనా, కృంగిపోతారనా, ఆగిపోతారనా, మరణాపేక్ష కలిగి ఉంటారనా, మీ కుటుంబం అంతటినీ కూడా దిగులులోనికి నెట్టివేస్తారనా? కాదు, దేవుని కొరకు నిలబడతారని, నాకు నీ ఒక్కడివే ఉంటే చాలు అన్నారు దేవదాసయ్య గారితో ప్రభు. మనతో కూడా ఆ మాట పలుకుతూ ఉన్నారు, నాకు నీ ఒక్కడవే ఉంటే చాలు. మన కొరకు ప్రాణమిచ్చినటువంటి ప్రభు వైపు మనం చూసి, రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి వైపు చూసి సంతోషముగా, సమాధానముగా, ధైర్యముగా, పౌరుషముగా, విశ్వాసముతో ఈ లోకయాత్రలో ఆత్మీయ జీవనమును కొనసాగించి రాకడ కొరకు సిద్ధపడాలంటే ధన్యత ప్రభు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృప కలిగిన దేవ, మీ నామమునకు స్తోత్రములు, స్తోత్రములు. దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే అని సెలవిచ్చిన దేవ, నేటి దినమున ఏ దిగులుతో మీ పిల్లలైన వారున్నా వారందరి దిగులును తొలగించి ఆరాధన దినంబు ఆచరించవలెనని సెలవిచ్చిన దేవ, సంతోషముతో సమాధానముతో మిమ్మల్ని ఆరాధించుకునే ధన్యత దయచేయండి. చిన్నవారిని, పెద్దవారిని, వృద్ధులను అందరినీ ఆశీర్వదించి నైనా కుటుంబ జీవితంలోనూ ఆధ్యాత్మిక జీవితంలో వృద్ధి దయచేసి రాకడకు సిద్ధము చేయండి. యేసయ్య అతి పరిశుద్ధ నామములో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.